రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసి అమలు చేస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను పటిష్టంగా అమలు చేయాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. నేడు జిల్లా collector doctor S Venkateshwar Sullurpeta MLA doctor Nelavala విజయశ్రీతో కలిసి నాయుడుపేటలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పట్టణ సమీపంలోని గోమతి సెంటర్ వద్ద రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటారు. అనంతరం బీట్ the hit కార్యక్రమంలో భాగంగా గాంధీ మున్సిపల్ పార్కులో పక్షులు సంరక్షణ కోసం చిరుధాన్యాలు, త్రాగునీటిని ఏర్పాటు చేశారు. అలాగే పార్కు ముందు ఏర్పాటు చేసిన చలువ పందిరిలో మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించి మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ MP Nelavala Subrahmanyam, Naidupeta municipal chairperson Katakam Deepika, vice chairman Sheikh Rafi, పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
సార్, మీరు ఏమండి?
వెంటనే మట్టి దోసి.
చెప్పండి. అది వేసేయండి.
అవును.
వెనక నుంచో ఎక్కడి నుంచో రండి. అలాగే మీకు సరిపోయింది. రండి, వెనక్కి రండి.
వాటర్ అక్కడ పెట్టుకో.
రెండు పట్టుకొని లాగండి. ఆహా. సరే సరే తమ్ముడా.
ఏ మస్తాన్, ఇటు వచ్చి గ్లాసులు లేవు వాళ్ళకి తెస్తారు.
అటెళ్ళమ్మా, అటెళ్ళు.
Hello hello hello.
రా చంటి రా.
నాకు వద్దన్నా, ఇగో నేను కానీ జూమ్ వేసుకుంటా, ఇబ్బందిలా.
మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అని మనం ఇవాళ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మన నాయుడుపేట టౌన్కి కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. ఇవాళ స్వచ్ఛాంధ్ర కింద అంతా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలని ప్రతి వారం మనం చెప్తూనే ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకి, మనం మన చుట్టుపక్కల అంతా కూడా నీట్గా హైజీన్గా మెయింటైన్ చేస్తే మన హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ కూడా మన స్వతహాగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే మొత్తం సూళ్లూరుపేట నియోజకవర్గం అంతా కూడా క్లీన్గా ఉంటుందని ఈ స్వచ్ఛాంధ్ర మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం చేయమని మనందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల మేరకు మేమందరం కూడా మూడో శనివారం స్వచ్ఛాంధ్రలో మనం పార్టిసిపేట్ చేస్తూ మొత్తం టౌన్ మొత్తాన్ని కూడా క్లీన్ చేస్తూ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే ఇవాళ ముఖ్యంగా బీట్ the heat అని సమ్మర్ వచ్చింది, ఎంతో ఎండలతో అందరూ సఫర్ అవుతున్నారు కాబట్టి మనం ప్లాంటేషన్ చేసాం. అలాగే బర్డ్స్ కి ఫుడ్ కానీ అలాగే వాటర్ కూడా మనం అక్కడ పార్క్ లోనే అరేంజ్ చేయడం జరిగింది. అలాగే నాయుడుపేట టౌన్ లో కూడా చాలా చోట్ల చలివేంద్రాలు.